Hello friends, good morning అందరికీ. లాస్ట్ వీక్ మార్కెట్స్ కొద్దిగా కరెక్షన్లో క్లోజ్ అయ్యాయి. బట్ ఎనీహౌ రానున్న రోజుల్లో అంటే నెక్స్ట్ వీక్ ప్రాబ్లీ ఏ సెక్టార్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా అనేది కూడా ఒకసారి చూద్దాం. Let's begin. ఇక లాస్ట్ వీక్ గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అయితే ఈసారి మనం ఏం చేసామంటే సెన్సెక్స్ నిఫ్టీని కూడా యాడ్ చేసాం గ్లోబల్ మార్కెట్స్లో. అండ్ లాస్ట్ వీక్లో వీక్గా ఉన్నాయి Hong Kong, Germany, Asia market Japan and of course Sensex కూడా నెగిటివ్లో ఉంది. Point seven four percent last week negative returns అనేది ఇచ్చింది. సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది and of course Nifty fifty కూడా point six nine percent negative returns అనేది ఇచ్చింది. ఇక టాప్ గెయినర్స్లో అంటే లాస్ట్ వీక్ బాగా పర్ఫామ్ చేసిన వాటిల్లో యుఎస్ థర్టీ కంపెనీస్ కనిపిస్తున్నాయి. దాని తర్వాత China A fifty futures, London markets కొద్దిగా బుల్లిష్లో ఉన్నాయి. సో ఇది గ్లోబల్గా సిచ్యువేషన్. సింపుల్గా ఏంటంటే మన సెన్సెక్స్ కానీ నిఫ్టీ కానీ లాస్ట్ వీక్ అయితే నెగిటివ్ రిటర్న్స్ అనేది జనరేట్ చేసినాయి. ఇక నిఫ్టీ టూ హండ్రెడ్ అనమాట. ఈ స్టాక్స్ వాచ్ లిస్ట్ అనేది మనం యాడ్ చేసుకున్నాం. ఇక్కడ లాస్ట్ వీక్లో అండర్ పర్ఫామ్ చేసినాయి అంటే నెగిటివ్గా రిటర్న్స్ ఇచ్చిన వాటిలో ట్రెంట్ ఏకంగా nine point three six percent negative returns ఇచ్చింది. ఎస్బీఐ కార్డ్స్ కానీ, Coromandel International, Cholamandalam and Nykaa, United Spirits ఇవన్నీ కూడా మోర్ దాన్ ఫైవ్ పర్సెంట్ నెగిటివ్గా క్లోజ్ అవ్వగా, ఇక టాప్ గెయినర్స్లో Bosch, Laurus Labs, I D F C First Bank, Biocon, Glenmark Pharma, I P C A Laboratories అనేది కనిపిస్తూ ఉంది. అఫ్కోర్స్ ఫార్మా సెక్టార్లో కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక సెక్టార్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే లాస్ట్ వీక్లో వీక్గా ఉన్నవి రియాలిటీ. రియాలిటీలో చాలా వాటికి స్టాక్స్ ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగిపోయాయి, వీక్గా ట్రేడ్ అయినాయి. ఫైనాన్షియల్ సర్వీసెస్లో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. సర్వీస్ సెక్టార్ కానీ బ్యాంకు, నిఫ్టీ ఫిఫ్టీ అఫ్కోర్స్ అక్కడ నుంచి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాకా నెగిటివ్గా ఉండగా టాప్ గెయినర్స్లో Nifty pharma, P S U bank, Nifty I T, media, commodities అనేది అఫ్కోర్స్ మెటల్స్ కూడా కొద్దిగా గ్రీన్గా క్లోజ్ అయినాయి. సో ఫార్మా సెక్టార్లో చార్ట్ కూడా మనం అబ్జర్వ్ చేసినట్టయితే రీసెంట్గా ఒక కన్సోలిడేషన్ లెవెల్ నుంచి బ్రేక్అవుట్ అనేది జరుగుతుంది. ప్రాబబ్లీ ప్రా ఫార్మా కానీ హెల్త్ కేర్ సెక్టార్ కానీ నెక్స్ట్ అవుట్ పర్ఫామ్ చేయడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ముందుగా క్యాష్ సెగ్మెంట్ పరిశీలన చేద్దాం. ఇక్కడ చూడండి, పర్పుల్ కలర్ ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసరికి డిఐఎస్ అనమాట. సో జీరో లైన్కి పైన ఉందనుకోండి అది వాళ్ళు నెట్ లాంగ్గా ఉన్నట్టు, జీరో లైన్ కంటే కింద ఉందనుకోండి అంటే వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నట్టు క్యాష్ మార్కెట్లో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి గ్రాఫికల్గా చూడగానే ఎఫ్ఐఎస్ ఏమో జీరో లైన్ కంటే కింద ఉన్నారు అంటే వాళ్ళు స్టాక్స్లో సెల్ చేస్తున్నారని చెప్పేసి డేటా చెప్తుంది. అండ్ జీరో లైన్ పైన ఉంది అంటే డిఐఎస్ ఏమో బై చేస్తున్నారు. సో ఎంత బై చేశారు ఏంటి అనేది ఒకసారి ఇది గ్రాఫికల్గా నంబర్స్ అనేది అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఎస్ లాస్ట్ వీక్ మొత్తం మీద ఆరు వేల ఆరు వందల నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. అంటే వాళ్ళు నెట్ టు నెట్ చూసుకున్నట్టయితే మొత్తం మీద బేరిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఏడు వేల ఆరు వందల తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. డిఐఎస్ లాస్ట్ వీక్లో చూస్తే క్యాష్ మార్కెట్లో బుల్లిష్గా ఉన్నారు అండ్ ఎఫ్ఐఎస్ మాత్రం బేరిష్గా ఉన్నట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక ఇండెక్స్ ఫీచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ ఎఫ్ఐఎస్ డేటా అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇండెక్స్లో మాత్రం వీళ్ళు షార్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ జీరో లైన్ కంటే కింద ఉందంటే షార్ట్ చేశారు, జీరో లైన్ కంటే పైన ఉందంటే బుల్లిష్గా ఉన్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం మీద ఈ యొక్క వీక్లీ డేటా అనేది అబ్జర్వ్ చేస్తే ఎఫ్ఐఎస్ రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల నలభై నాలుగు కాంట్రాక్ట్ అయితే షార్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సింపుల్గా వాళ్ళు బైరిష్గా ఉన్నారు. ఇక డిఐఎస్ ఏం చేస్తున్నారు? పెద్దగా డిఐఎస్ అయితే యాక్టివ్గా ఉండరు. బట్ ఎనీహౌ ఈసారి ఒక లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల తొంభై నాలుగు కాంట్రాక్ట్స్ అయితే లాంగ్ సైడ్ అనేది హోల్డ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇండెక్స్లో అగైన్ డిఐఎస్ ఏమో బుల్లిష్గా ఉండగా ఎఫ్ఐఎస్ అయితే షార్ట్ చేస్తున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. ఇక ఇండెక్స్ ఆప్షన్స్లో అంటే ఇండెక్స్ అంటే లైక్ నిఫ్టీ కానీ సెన్సెక్స్ ఇవన్నీ కూడా వస్తాయి. అట్లా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఏం చేస్తున్నారంటే పుట్స్ ఆరు లక్షల పదివేల నాలుగు వందల తొంభై ఆరు కాంట్రాక్ట్లు బై చేసినట్టు తెలుస్తుంది. కాల్ విషయానికి వచ్చేసరికి అరవై ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు నలభై కాంట్రాక్ట్స్ అనేది బై చేసినట్టు తెలుస్తుంది. నెట్ టు నెట్ పుట్స్ ఎక్కువగా బై చేశారు కాబట్టి ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా ఎఫ్ఐఎస్ అయితే బైరిష్గా ఉన్నారు లాస్ట్ వీక్లో. ఇక డిఐఎస్ విషయానికి వచ్చేసరికి సో ప్రస్తుతానికైతే పుట్స్ తొంభై వేల పదహారు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్స్ అనేది బై చేశారు. కాల్స్ అయితే పెద్దగా హోల్డ్ చేయట్లేదు. సో డిఐఎస్ కూడా ఏంటంటే కొద్దిగా పుట్ సైడ్ ఉన్నారు కాబట్టి మార్కెట్ని బేరిష్ సెంటిమెంట్లో చూస్తున్నారు. లేదా ఏదన్నా మార్కెట్ డ్రాప్ అయితే కూడా ప్రాబ్లీ పొజిషన్స్ని హెడ్జింగ్ చేయడానికి ఈ పుట్స్ అనేది హెడ్జింగ్ పర్పస్ అనేది బై చేసి ఉండొచ్చు. ఇక స్టాకు ఫ్యూచర్స్ విషయానికి వచ్చేసరికి డిఐఎస్ ఏమో ఏకంగా షార్ట్ చేశారనమాట. ఒక కోటి తొంభై ఐదు లక్షల నలభై ఒక్క వేల నూట పదహారు కాంట్రాక్ట్లు అనేది షార్ట్ చేశారు. సో వీళ్ళు స్టాక్స్ బై చేస్తూ ఉన్నారు and at the same time probably hedging purpose అయ్యి ఉండొచ్చు అండ్ లేదా స్పెక్యులేషన్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. షార్ట్ అయితే చేస్తూ వస్తూ ఉన్నారు ఎవరు డిఐఎస్ అనమాట. ఇక ఎఫ్ఐఎస్ విషయానికి వచ్చేసరికి స్టాక్ ఫీచర్స్లో లాస్ట్ వీక్ నెట్ నెట్ డెబ్బై ఎనిమిది లక్షల నలభై వేల ఎనిమిది వందల అరవై ఆరు కాంట్రాక్ట్ అయితే హోల్డ్ చేశారు. సో సింపుల్గా ఏంటంటే లాస్ట్ వీక్ మొత్తం కూడా వీళ్ళు బుల్లిష్ పొజిషన్స్ స్టాక్స్ ఫీచర్స్లో ట్రేడ్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక స్టాక్ ఆప్షన్స్ డేటా వచ్చేసరికి ఎఫ్ఐఎస్ అయితే జనరల్గా ఏంటంటే ఈ డేటా అనేది మనం అంత రిలయబుల్గా కన్సిడర్ చేయం. ఎందుకంటే వాళ్ళు స్టాక్స్ అనేది బై చేసి ప్రాబ్లీ ఒక్కొక్కసారి కాల్ రైటింగ్ చేస్తూ ఉంటారు, పుట్ రైటింగ్ చేస్తూ ఉంటారు. ఎనీహో నెట్ టు నెట్ మనం అబ్జర్వ్ చేసినట్టు ఇక్కడ కొద్దిగా కాల్స్ అగ్రెసివ్గా షార్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. దీని అర్థం ఏంటంటే స్టిల్ బేరిష్గానే స్టాక్స్లో కూడా ఉన్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు.
ఇక డిఐఎస్ విషయానికి వచ్చేసరికి ఈసారి కాల్స్ అయితే ఏడు లక్షల డెబ్బై ఆరు వేల కాంట్రాక్ట్ పైన షార్ట్ అయితే చేశారు. ప్రాబ్లీ ఇక్కడ ఏంటంటే కాల్ రైటింగ్ అంటాం కదా, అది చేస్తూ ఉంటారు. దీన్ని మనం కవర్డ్ కాల్ అంటాం. సో చాలామంది స్టాక్స్ బై చేస్తారు, కాల్స్ ఏం సెల్ చేస్తారు, కొద్దిగా ఇన్కమ్ అనేది ఎర్న్ చేస్తూ ఉంటారు. సో అట్లా జరిగి ఉండొచ్చు. ఎనీహౌ మొత్తం మీద అయితే అగైన్ కాల్స్ అనేది సెల్ చేశారంటే స్టాక్స్లో కూడా కొద్దిగా బేరిష్గా ఉన్నారు, స్పెసిఫిక్గా కొన్ని స్టాక్స్ అనుకోవచ్చు. మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది బ్రోకర్స్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అంటే మన దగ్గర ఉన్న అమౌంట్ కొద్దిగా వాళ్ళు అనేది ఇవ్వడం జరుగుతుంది, దాన్ని లేవరేజ్ అంట. సో ఈ లేవరేజ్ డేటా అనేది కూడా అబ్జర్వ్ చేస్తే అగ్రెసివ్ బులిష్గా ఉన్నారా లేకపోతే న్యూట్రల్గా ఉన్నారా బేరిష్గా ఉన్నారా అనేది మనకు క్లారిటీ రావడం జరుగుతుంది. ఇక్కడ వీక్లీ వైజ్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఇనీషియల్గా ఎంత ఉందంటే last week eighty four thousand crores ఉంది, ఈసారి ఎయిటీ సిక్స్ థౌసండ్ క్రోర్స్ దాకా వెళ్ళింది. నెట్ టు నెట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే two thousand five twenty three crores అనేది ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకొని పొజిషన్స్ అనేది ఇంక్రీజ్ చేసినట్టు క్లియర్గా ఇక్కడ చెప్తుందనమాట. సో ఇక్కడ ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకునే వాళ్ళు మార్కెట్ ఇంకా పెరుగుతుందని ఎక్స్పెక్టేషన్ ఉంది కాబట్టి వాళ్ళు స్టాక్స్ అనేది లేవరేజ్ తీసుకొని మరీ బాయ్ చేస్తున్నట్టు మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇది సింపుల్ బుల్లిష్ వ్యూలో పార్టిసిపెంట్స్ ఉన్నారు అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిటెడ్ అనేది క్రాస్ అవ్వటానికి దగ్గరగా ఉన్నాయి R B L bank, Bandhan bank, Hindustan copper అనమాట. అంటే ఒక లిమిట్ అనేది పెడతారు, అంటే ఈ సెక్యూరిటీస్లో ఇన్ని అవుట్ స్టాండింగ్ కాంట్రాక్ట్స్ మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఆ లిమిట్కి దగ్గరగా R B L bank, Bandhan bank, Hindustan copper, of course Birla soft అనేది కనిపిస్తున్నాయి. ప్రాబబ్లీ సూన్ ఏంటంటే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబబిలిటీ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో హెవీగా డెలివరీ తీసుకున్నారనమాట. డెలివరీ అంటే ఇంట్రాడే కాకుండా క్యారీ చేస్తూ ఉన్నారు. అటువంటి వాటిల్లో ఐసిఐసిఐ బ్యాంక్ కనిపిస్తుంది. ఏకంగా టోటల్ ట్రేడెడ్ వాల్యూమ్లో సెవెంటీ త్రీ పర్సెంట్ డెలివరీ అనేది హోల్డ్ చేస్తున్నారు. Kotak bank seventy percent, Bharti Airtel seventy percent, I T C sixty nine percent, power grid వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అనేది హోల్డ్ చేస్తూ ఉన్నారు. సో జనరల్గా దీన్ని ఈ డేటాని మనం ప్రైస్ యాక్షన్తో కంబైన్ చేసుకొని మంచి ట్రేడ్ సెటప్స్ అనేది ఐడెంటిఫై అయితే చేయొచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత క్లోజ్ అయ్యాయి కాబట్టి దాన్ని మనం పరిశీలన చేసినట్టయితే ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై ఏడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది క్లోజ్ అయింది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఐదు వందల నలభై దగ్గర క్లోజ్ అయింది. అంటే ఒక పదమూడు పాయింట్లు నెగిటివ్గానే గిఫ్ట్ నిఫ్టీ అనేది ఫ్యూచర్ అనేది క్లోజ్ అయిందనమాట. సో ఎనీహౌ పదమూడు పాయింట్లు అంటే మనం దాన్ని పెద్దగా కన్సిడర్ చేయక్కర్లేదు. సో సింపుల్గా లాస్ట్ వీక్ మొత్తం కూడా మనం అబ్జర్వ్ చేస్తే కొద్దిగా బేరిష్ సైడ్ మార్కెట్లో సెంటిమెంట్ అనేది ట్రేడ్ అనేది జరిగిందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇది friends market weekly round up. So hope video ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అని తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.